Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 47వ భాగం. అప్పుడు రామ్ టైం చూసుకొని తన కోసం వెయిట్ చేస్తుందేమోనని ల్యాప్టాప్లో వర్క్ అయినంత వరకు సేవ్ చేసుకుని త్వర త్వరగా బయటకు వచ్చేసరికి సీత నిత్య మాట్లాడుకుంటూ ఉన్నారు. రామ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇద్దరు ఆడవాళ్ళు బాతాకానే మొదలు పెట్టారా? ఇది ఇప్పుడు అవుద్దా లేకపోతే ఇంకొక గంట 2 గంటలు కొనసాగిద్దా అని వెటకారంగా అడిగాడు. ఇద్దరు ఒకేసారి సీరియస్గా రామ్ వైపు చూడగానే రామ్ భయపడినట్టు యాక్టింగ్ చేస్తూ, అంత కోపంగా చూడకండి, ఇక్కడే భస్మమయ్యేలా ఉన్నాను. నువ్వింకా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉన్నావు ఏంటి నీతు నిత్య? పైగా ఫ్లాట్ కూడా ఖాళీ చేశావంట, ఎక్కడ ఉంటున్నావు అని అయోమయంగా అడిగాడు రామ్. నిత్య నవ్వుతూ, ఆ ఫ్లాట్తో అవసరం తీరిపోయింది, అందుకే ఖాళీ చేశాను అని అనగానే రామ్ వాట్ అంటే, నథింగ్, నా ఫ్రెండ్తో పాటు ఉండాలని వెళ్ళిపోయాను, ఒక్కదాన్నే ఉండటానికి ఇబ్బందిగా ఉంటుంది, ఎప్పటి నుంచో షిఫ్ట్ అవ్వాలనుకున్నాను కానీ కుదరలేదు. రీసెంట్గా మా ఊరి అమ్మాయి ఇక్కడ జాబ్ చేస్తున్నాను, హాస్టల్లో ఉంటున్నాను, తోడుగా వస్తావా అని అనగానే నేను కూడా వస్తాను అని చెప్పి ఫ్లాట్ ఖాళీ చేసి ఆ హాస్టల్ రూమ్లో షేర్ చేసుకున్నాము అని అప్పటికప్పుడు కథ అల్లి చెప్పి మనసులో మాత్రం సారీ అభి సీత ఇలా అబద్ధం చెప్తున్నందుకు, కానీ నిజం చెప్తే మీరిద్దరూ నన్ను మళ్ళీ దూరం పెడతారు, ఆ దూరం నేను తట్టుకోలేను అనుకుని పైకి మాత్రం నవ్వుతూ చూసింది. రామ్ కన్విన్స్ అయినా సీత కన్విన్స్ అవ్వలేక అనుమానంగా నిత్య వైపు చూస్తూ, నిజం చెప్తున్నావా నిత్య? ఇంతకి హాస్టల్ అడ్రస్ చెప్పు, ఏమైనా అవసరమైతే మేము రావాలి అనుకున్నప్పుడు ఉండాలి కదా అని అడిగింది. సీత మాటకి నిత్య గతుక్కుమని హాస్టల్ అడ్రస్ అని నీళ్లు నములుతూ ఉంటే ఇంతలో కృష్ణ బయటకు వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉన్నారేంటి అని గంభీరంగా అరిచాడు. అన్నయ్య ఏం లేదు, జస్ట్ 2 minutes అని నిత్య వైపు చూస్తూ ఉంటే నిత్య కృష్ణ వైపు చూస్తూ సేవ్ మీ ప్లీజ్ అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి చూసింది. కృష్ణ సీతతో, అది కాదు సీత, ఆఫీస్ అవర్స్ అయిపోయాయి, ఇంకా ఇంటికి వెళ్లకుండా మీరు మాత్రమే ఇక్కడ ఉన్నారు. నేను కూడా బయలుదేరాలి కదా, పదండి వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం అంటూ ముగ్గురిని తీసుకొని లిఫ్ట్లోకి వెళ్తే సీత మాత్రం నిత్య వైపు చూస్తూ, చెప్పు నిత్య, హాస్టల్ అడ్రస్ చెప్పటానికి ఇంత టైం తీసుకుంటున్నావేంటి? నువ్వు నిజంగానే హాస్టల్లో ఉంటున్నావా, లేకపోతే కావాలని మా నుంచి దూరంగా పారిపోవటానికి ఫ్లాట్ ఖాళీ చేశావా అని అడిగింది. రామ్కి అప్పుడు బుర్ర తట్టి, అవును నీతు, సీత అడిగింది కూడా నిజమే. నువ్వు కావాలని నా నుంచి దూరంగా వెళ్ళటానికి, నా ఆలోచనలు మళ్లించటానికి ఇలా చేస్తున్నావా అని అనుమానంగా అడిగాడు. ఇంతలో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వటంతో నలుగురు బయటికి వెళ్ళి నిత్య వాళ్ళిద్దరి వైపు చూస్తూ, నేను మీ నుంచి దూరంగా పారిపోవాలి అనుకుంటే ఈ ఆఫీస్లో కూడా రిజైన్ చేయాలి కదా అభి, అలా చేశానా? లేదు కదా, ఫ్లాట్ ఒక్కదానికే ఎందుకు వేస్ట్ అని అనుకుని ఫ్రెండ్ కూడా రిక్వెస్ట్ చేసింది, ఒక్కదాన్నే ఉండలేకపోతున్నానే అని అందుకే వెళ్ళాను. దానికి ఇంతలా అడగాల? ఇక అడ్రస్ అంటారా ఇది అంటూ నాలుగు ముక్కలు చెప్పగానే సీత కొంచెం కన్విన్స్ అయ్యి, ఓకే, ఎప్పుడైనా చూడాలనిపిస్తే వస్తాన్లే, పదబావా ఇంటికి వెళ్దాం అని అంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే నిత్య గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, బాబోయ్, సీత ఊరికే ఒక పట్టాన నమ్మేది కాదు, ఇలా అయితే రేపు అభి పరిస్థితి ఏమైపోతుందో పాపం అని అనగానే కృష్ణ నవ్వుతూ నిత్య భుజాల చుట్టూ చేయి వేసి, ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్పటం నీతు, నిజం చెప్పేయచ్చు కదా అని అడిగాడు. లేదు అన్నయ్య, ఇప్పుడే చెప్తే వాళ్ళిద్దరి దృష్టిలో నేను చీప్ అయిపోతాను, నాకు అది ఇష్టం లేదు. కొన్నాళ్ళు ఆగు, సమయం వస్తే నేనే నా గురించి రివీల్ చేస్తాను అని చెప్పి కృష్ణతో పాటు ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక సీత ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటే వెనకే రామ్ వస్తూ వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసే టైంలో సీతని తోసుకుంటూ మరీ లోపలికి వెళ్ళి, ఏంటే వెనక మొగుడు వస్తుంటే చూసుకునేది లేదా, మొహం మీద డోర్ వేసేస్తావా అని సీతని వాష్రూమ్ డోర్కి లాక్ చేసి కళ్ళల్లో కొంటెదనం కొట్టొచ్చినట్టు చూపిస్తూ అడిగాడు. సీత కళ్ళు పెద్దవి చేసి, ఏం చేస్తున్నావు బావా నువ్వు, వెళ్ళిక్కడి నుంచి అని అంది. వెళ్తాలే, ఒక హాఫ్ అన్ అవర్ ఆగు, ఇద్దరం కలిసే వెళ్దాం అంటూ సీతని ఎత్తుకొని షవర్ కింద నిల్చోబెట్టి షవర్ ఆన్ చేయగానే సీత ఆ అని అరుస్తూ, బావా ఏం చేస్తున్నావు, ఆఫ్ చేయి తడిచిపోతున్నావు అని అరిచింది.
తడవాలనే కదే ఇలా చేసింది అంటూ సీత డ్రెస్ లోపల నుంచి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టడానికి ముందుకు రాగానే సీత రామ్ మొహాన్ని దూరం జరిపి, ఆఫీస్లో మాత్రం పని రాక్షసుడిలా మీద పడిపోతావు, ఇక్కడ మాత్రం ఇంటికి రాగానే మొదలు పెట్టేశావా అని చిరుకోపంగా అడిగింది. అదంతేలే, అక్కడ కోపంగా ఉండాలి, ఇక్కడ ఇలా రొమాంటిక్గానే ఉండాలి, రెండు బ్యాలెన్స్ చేస్తేనే అటు కెరియర్ ఇటు సంసారం సాఫీగా సాగిపోతాయి అంటూ తన పెదవులతో సీత మెడ మీద రాస్తూ చిలిపిగా అన్నాడు. సీత చిగురుటాకులా వణికిపోతూ బావా అని పిలుస్తూ ఉంటే హా అని అంటూ ఆ పెదవులను బుగ్గల మీదకి తీసుకువచ్చి అందంగా ఎర్రగా మారిపోయిన బుగ్గల్ని చూస్తూ వాటి మీద తన పంటి గుర్తులు ఇచ్చి, నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే నేను ఊరికే ఉండగలనా చెప్పు సీత? అవును, మధ్యాహ్నం ఎందుకు ముద్దు పెట్టావు అంటూ సీత పెదవుల మీద తన పెదవులు ఉంచి అడిగాడు. అది అది అంటూ సీత ఆటోమేటిక్గా మూసుకుపోయిన కళ్ళతో తడబడుతూ అంటూనే రామ్ చుట్టూ చేతులు వేయగానే సీత మాటలకి రామ్ నవ్వుకుంటూనే నాలుగు పెదవులని ఏకం చేసి సీత పెదవుల్లోని మధువుని దోచేస్తూ మొత్తంగా సీతని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. అలా అరగంట తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయి బయటికి వచ్చాక సీత నైట్ ట్రాక్ వేసుకుని కిచెన్లోకి హడావిడిగా వెళ్తే రామ్ నవ్వుకుంటూ బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేశాడు. కాఫీ చేసి రెడీమేడ్ స్నాక్స్ తీసుకుని వచ్చిన సీత ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రామ్ కనిపించి చిరుకోపంగా రామ్ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన వేసి, ఇప్పటి వరకు నన్ను ఏ పని చేసుకోనివ్వకుండా చేసి నువ్వు మాత్రం వర్క్ చేసుకుంటున్నావా బావా, ముందు కాఫీ తాగు అంటూ కప్ అందించింది. అబ్బా సీత, ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే చేసుకుంటున్నాను అంటూ మళ్ళీ ల్యాప్టాప్ కోసం చేయి పెట్టగానే సీత ఆ చేతి మీద కాఫీ కప్ పెట్టి, ముందు కాఫీ తాగు, తర్వాతే ఏదైనా, రోజు రోజుకి పని రాక్షసుడిలా తయారవుతున్నావు అని బలవంతంగా పెదవుల దగ్గర పెట్టగానే రామ్ నవ్వుతూ సగం కాఫీ తాగి సీత చేతిలో పెట్టి మళ్ళీ ల్యాప్టాప్ చేతిలోకి తీసుకుంటే, ఎందుకు బావా ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు? ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటానికి చాలా టైం ఉంది కదా, నిదానంగా చెయ్యొచ్చు కదా అని కాఫీ తాగుతూనే అంది. ఎంత త్వరగా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి పర్ఫెక్ట్గా క్లయింట్కి ఇస్తే వాళ్ళకి మన మీద నమ్మకం అంతే వస్తుంది. అప్పుడు మనం కంపెనీకి ఇంకా ఇంకా ప్రాజెక్ట్స్ వస్తాయి, నాకు కూడా పేరు వస్తుంది.
ఈ మాత్రం నాకు కూడా పేరు వస్తుంది. నా కల నేను నెరవేర్చుకోవాలంటే ఈ మాత్రం కష్టపడాలిలే, డిస్టర్బ్ చేయకు అంటూ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయటంలో సీత రామ్ ఎంగిలి కాఫీ తాగటం పూర్తి చేసి రామ్కి స్నాక్స్ తినిపిస్తూ తను తిని, సరే నేను వంట పని చేస్తాను, ఎక్కువసేపు చేయకు, కళ్ళు లాగేస్తాయి, ఉదయం నుంచి ఆ డబ్బా ముందే కూర్చున్నావు అని చిరుకోపంగా చెప్పి వెళ్ళిపోయింది. రామ్ మాత్రం సీత మాటలు పట్టించుకోకుండా తను చెయ్యాలనుకున్న వర్క్ కంప్లీట్ చేసుకుని సేవ్ చేసి ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి పక్కన పెట్టి వేళ్లు విరుస్తూ టైం వైపు చూసేసరికి 10 చూపిస్తుంటే అప్పుడే 10 అయిపోయిందా, మరి సీత ఏంటి డిన్నర్కి పిలవలేదు అని హడావిడిగా బయటికి వచ్చేసరికి సీత సోఫాలో కూర్చొని కాళ్ళు టీపాయ్ మీద పెట్టి టీవీలో హర్రర్ మూవీ పెట్టుకుని ఇంట్రెస్టింగ్గా కళ్ళని దానికి అప్పగించి చూస్తూ ఉంది. రామ్ తన పక్కన కూర్చొని తన తల మీద మొట్టి సీత చేతిలో రిమోట్ లాక్కొని మూవీ మార్చి రొమాంటిక్ మూవీ పెట్టి, టైం 10 అయితే నన్ను డిన్నర్కి ఎందుకు పిలవలేదు సీత, నువ్వు తిన్నావా అని అడిగాడు. సీత రిమోట్ లాక్కోవటానికి ట్రై చేస్తూ, ముందు ఆ మూవీ పెట్టు బావా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని అడుగుతుంటే, వద్దే బాబు, నైట్ టైం హర్రర్ మూవీ చూస్తే హడలి చేస్తావు, తర్వాత మళ్ళీ నేనే ఇబ్బంది పడాలి. అయినా నువ్వింత ఖాళీగా ఉంటే నీ వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు కదా ఇలా టీవీ ముందు కూర్చోకపోతే అని చిరుకోపంగా అడిగాడు. ఎప్పుడు వర్క్ వర్క్ అంటూ జీవితాన్ని ఆఫీస్కి అంకితం చేయకూడదు బావా, ఇంట్లో పీస్ఫుల్గా ఉండాలి కదా కొంచెం టైం అయినా. నువ్వెలానో పని రాక్షసుడివి, నేను కూడా అలానే తయారైతే ఇల్లు ఇల్లులా ఉండదు, గ్రంథాలయం అయిపోతుంది. ఇక హర్రర్ మూవీ గురించి అంటే మాత్రం నేను భయపడను, నేను the great Sita మహాలక్ష్మిని, భయం అంటే ఏంటో కూడా నాకు తెలియదు అని తలెగరేసి చెప్పి రామ్ చేతిలో రిమోట్ లాక్కొని హర్రర్ మూవీ పెట్టి, చెప్పటం మర్చిపోయాను, నేను ఇంకా తినలేదు, నువ్వు రాలేదని, కొంచెం ఆ డిషెస్ వేడి చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టే బావా, నేను వస్తాను అని కళ్ళు కూడా తిప్పకుండా మూవీలో లీనమైపోయి చెప్పింది. రామ్ సీత తల మీద ముట్టి, ముందు తిందు పద అంటూ టీవీ ఆఫ్ చేసి సీతని లాక్కుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి డిషెస్ ఆల్రెడీ వేడిగానే ఉండటంతో ఇద్దరు శుభ్రంగా లాగించి సీత మళ్ళీ వచ్చి టీవీ ముందు కూర్చుంటే రామ్ కూడా తన పక్కన కూర్చుని, ఇప్పుడు పెట్టు నేను కూడా చూస్తాను అంటూ సీత ఒడిలో పడుకొని ఆల్రెడీ తెచ్చుకున్న పాప్కార్న్ని తింటూ హర్రర్ మూవీ చూస్తూ గడిపేశారు అర్ధరాత్రి వరకు. Thank you for listening and please like, share, comment and subscribe.